Raaja Saab cinema చూశాను భయ్యా. సినిమా చూశాక థియేటర్ నుండి బయటకు వచ్చి ఒకటే ఆలోచిస్తున్నా, అసలు డైరెక్టర్ నిజంగానే Prabhasని కలిసి కథ చెప్పినాడా లేదా డార్లింగ్ మొహమాటానికి సరే చేస్తాను పో అని చెప్పాడా? అసలు ఏ ధైర్యంతో డైరెక్టర్ ఈ మూవీ చేయాలనిపించింది Prabhasతో? సరే. Hello friends, welcome to my channel Trendy Tech. ఈరోజు మనం రివ్యూ చేయబోతున్న సినిమా Raaja Saab. దీనికి డైరెక్టర్ మారుతి, హీరో మన darling Prabhas. Trailers, songs, visuals చూశాక థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇంకా బాగుంటుందని చెప్పేసి చాలా హోప్తో వెళ్ళాను. బీజిఎమ్స్ కూడా సూపర్గా ఉంటుందని సింగిల్ థియేటర్ బుక్ చేసుకుని వెళ్ళాం. ఫ్యాన్స్ మధ్య బా బాగా ఎంజాయ్ చేయొచ్చని. ఇక స్టోరీ విషయానికి వస్తే హీరో వాళ్ళ తాతను వెతుక్కుంటూ ఉంటాడు. వాళ్ళ అమ్మమ్మ అండ్ హీరో ఇద్దరు కలిసి వాళ్ళ తాత ఎక్కడ ఉన్నాడు అని వెతుకుతూ వెతుకుతూ ఉంటారు అంతే. సో వాళ్ళ తాతను హీరో కలుస్తాడా, అసలు వాళ్ళ తాత ఎవరు, అసలు వాళ్ళ తాత స్టోరీ ఏంది అనేది ఈ మూవీలో ఉంటుంది. సో ఇది రెగ్యులర్గా కాకుండా ఇప్పుడు మారుతి ఏం చేశాడంటే హిప్నాటిజం, సైకాలజీ అనే కాన్సెప్ట్ను చెప్పడానికి ట్రై చేస్తాడు అనమాట. బట్ అంత ఎక్కువగా ఎంగేజ్ చేయలేకపోయినాడు మారుతి, కథ చెప్పలేకపోయాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మూవీలో ఫస్ట్ హాఫ్ మొత్తం హీరో ఎలివేషన్స్, హీరోయిన్ ఇంట్రడక్షన్స్, ముగ్గురు హీరోయిన్ల గురించి, ముగ్గురు హీరోయిన్లు ఒక్కో సాంగ్స్, దానికే సరిపోతుంది ఫస్ట్ హాఫ్. సెకండ్ హాఫ్ నీకు వాళ్ళ తాత గురించి చెప్తారు. తర్వాత సెకండ్ హాఫ్ నుంచి కొంచెం మూవీ ఎంగేజింగ్గా ఉంటుంది. తర్వాత సెకండ్ హాఫ్లో కామెడీ పండించడానికి ఒక నలుగురు కామెడియన్స్ పెట్టేస్తారు. వీటీవీ గణేశన్, సత్య, ప్రభాస్ సీను, మహేష్ ఫస్ట్ హాఫ్లో ఉంటాడు, సప్తగిరి, వీళ్ళందరిని కూడా ఉన్నా కూడా కామెడీ ఉంటుంది కానీ మరి అంత ఎక్కువ ఉండదు. సరే, ఇంకా పర్ఫార్మెన్స్ కిందకి వచ్చేస్తే హీరో డార్లింగ్ పర్ఫార్మెన్స్ బాగుంది, కానీ మన డైరెక్టర్ సరిగ్గా వాడుకోలేకపోయినాడు. ఇంకా హీరోయిన్స్ ముగ్గురు పెట్టారు. ఎందుకు పెట్టారంటే ఓన్లీ సాంగ్స్ కోసం పెట్టారు. వాళ్ళు వస్తారు, వచ్చినా కూడా ఏముండదు. అసలు నిధి అగర్వాల్, మాళవిక మోహను, రిద్ధి కుమార్ వీళ్ళలో ఒకరినే పెట్టేసి కథను కొంచెం ఎక్కువ చెప్తే సరిపోతుంది కదా, లేదు. సరే, మ్యూజిక్ తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా ఇస్తాడు అనుకున్నాను, కానీ నాకు నాకు తెలియదు బ్యాక్గ్రౌండ్ స్కోర్ తమన్ ఇస్తాడేమో అని. కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే నాకైతే అంతగా అనిపించలేదు. ఇంకా నాకు నచ్చిన హై పాయింట్స్ ఏంటంటే interval block and climax emotions high points. ఇంకా లో అంటే ఫస్ట్ హాఫ్, ఫస్ట్ హాఫ్ చాలా స్లో ఉంటుంది. అసలు కథను ఎంగేజ్ చేయలేకపోయారు. నాకు ఒక చోట అయితే అసలు చా ల్యాగ్ అనిపించింది అనమాట, చూడలేకపోయాను సరిగ్గా. ఓకే, ఓవరాల్గా అయితే ఇది ఫ్యాన్స్ కోసం తీసిన సినిమా కాదు, ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్కు లేవు. మారుతి తీసిన ఎక్స్పెరిమెంటల్ మూవీ. ఇలాంటి ఎక్స్పెరిమెంటేషన్ ఏమైనా ఉంటే బిగ్ హీరోతో చేయకు మారుతి. చేస్తే గీస్తే ఎవరన్నా న్యూ న్యూ హీరోస్తో ఉంటే, లేకపోతే ఎవరి కొంచెం ఉంటే వాళ్ళతో ఎక్స్పెరిమెంట్ తీసుకో. ఇట్లా ప్రభాస్ని పెట్టేసి ఎక్స్పెరిమెంట్ సినిమా తీస్తాను, మీ ఇష్టం వచ్చిన ప్రయోగాలు చేద్దాం అనుకుంటే కష్టం. అండ్ అంత కాన్ఫిడెంట్ ఉంటే స్టేజ్ మీద ఎందుకు మీ అడ్రస్, ఇంటి అడ్రస్ చెప్పావు అసలు? నేనే అట్టట్ట ఉన్న ఫ్యాన్నే ఇట్లా ఫీల్ అవుతున్నానంటే హార్డ్ కోర్ ఫ్యాన్ ఎంత ఫీల్ అవుతుంటాడు. ఓకే సరే, ఈ సినిమా చూస్తే నా రేటింగ్ అయితే ఓ రేటింగ్ ఇవ్వాలనుకోలే, కానీ రేటింగ్ అయితే out of five two point five ఇస్తాను నేను. అంతే అండి, ఇది నా రివ్యూ. మీరు మీరు కానీ ఈ సినిమా చూస్తే మీ ఒపీనియన్ కామెంట్తో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you subscribers, thank you, thank you all.